నమస్తే. ఇవాళండి మనం ఇంకొక విషయం, మగపిల్లల విషయం కూడా మాట్లాడుకోవాలి. మగపిల్లలు కూడానండి ఇవాళ ఎనభై నాలుగు, ఎనభై మూడు, ఎనభై మగపిల్లలు కూడా అలాగే ఉండిపోతున్నారు. వాళ్ళల్లో ఏంటంటే ఒక ఒక రకమైన ధీమా ఏంటంటే, మాకు మగాళ్ళం కదా, మాకు యాభై అరవై ఏళ్ళ దాకా పిల్లలు పుడతారు, కాబట్టి మేము ఎప్పుడు చేసుకుంటే ఏంటి, మేము లైఫ్ అంతా ఎంజాయ్ చేసిన తర్వాత. ముఖ్యంగా అబ్రాడ్స్లో ఉన్న పిల్లలండి, ఇక్కడ ఉన్న పిల్లలు కూడా చాలామంది కాంప్రమైజింగ్ అనేది లేదండి. నేచర్ అనేది కాంప్రమైజింగ్ అనే నేచర్ని అసలు దాన్ని వదిలేశారు. వదిలేసి మా లైఫ్ని మాకు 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 చేతి నిండా డబ్బు ఉంది, ఇప్పుడు మాకు సంపాదన ఉంది, కాబట్టి మేము ఎన్ని రోజులు చేసుకుంటే ఏంటి. తల్లిదండ్రులు కూడా అండి మగపిల్లలకి చెప్పలేగుతున్నారో చెప్పగలుగుతున్నారో మనకు తెలియదండి. వాళ్ళు ఏం చెప్తారో వీళ్ళు దానికి ఇంకా నాలుగు యాడ్ చేసి మనకు కోరికలు వ్యక్తం చేస్తుంటారు. అంటే అమ్మాయి అందంగా ఉండాలి, అమ్మాయి ఖచ్చితంగా అందంగా, మళ్ళీ అమ్మాయి అబ్బాయి కన్నా నాలుగు మూడేళ్ళు చిన్నదై ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ అబ్బాయి ఏ ఎనభై నాలుగు, వాడు తొంభై ఒకటి తొంభై రెండు పిల్లల్ని కొనుక్కుంటాడు. పదేళ్ళు చిన్నదైనా పర్వాలేదండి, ఎందుకంటే పిల్లలు పుట్టాలి. మళ్ళీ ఆ పిల్లలు పుట్టాలనే విధానం నీకొద్దా మగవాడికి? కాబట్టి నువ్వు కూడా ఆలోచించుకొని ఇన్ టైంలో పెళ్లి చేసుకుంటే ఇద్దరికి చక్కగా మంచి బంగారం లాంటి పిల్లలు పుడతారు కదా. ఆహా, అదొద్దండి మాకు, మేము ఎంతకాలం ఉన్నా సరే మాకు చిన్న పిల్ల కావాలి, అందమైన అమ్మాయి కావాలి. తర్వాత అందం తర్వాత మాకు కూడా విపరీతమైన మంచి చదువుకున్న కోరికలు గల అమ్మాయి కావాలి. లేకపోతే ఏంటంటే ఒకళ్ళు బాగా ఉన్నోళ్ళు అనుకోండి, చెప్పినట్టు ఇన్నే పెళ్ళం కావాలి ఇంట్లో. అంటే వీళ్ళు బయట తిరుగుళ్ళు తిరిగి వచ్చినా, బయట తాగినా, తందనాలాడినా ఇంట్లోకి వచ్చే ఒక మాట్లాడని ఒక బొమ్మ కావాలి వాళ్ళకి. అలాంటి బొమ్మ కోసం ఉండోళ్ళు అడుగుతారండి. మధ్యతరగతి వాళ్ళు కొంచెం ఎబో మిడిల్ ఫ్యామిలీస్ పైన వాళ్ళు ఏంటంటే అమ్మాయి అందంగా ఉండాలి, అమ్మాయి సాఫ్ట్వేరో లేకపోతే డాక్టర్ అయితే డాక్టరో, ఇంకొకళ్ళు అయితే ఇంకో పొజిషన్లో ఉన్న అమ్మాయో కావాలి కావాలి కానీ అది ఎట్లా ఉండాలి, అందంగా ఉండాలి అమ్మాయి. వెనకాల కూడా సరే పెద్దగా ఇచ్చిన మగపిల్లలకండి అంత విపరీతమైన కోరికలు, కట్నాల కోరికలు లేవండి. వాళ్ళ అందం మీదే బేస్ మీద ఆధారపడి ఉంటున్నారు. అందం ఉండాలి, చదువు ఉండాలి, అంటే బయటికి తీసుకెళ్ళి ప్రొజెక్ట్ చేసుకోవాలి. మా వైఫ్ చూడు గ్రాండ్, మంచి అందమైన వైఫ్, మా భార్య చదువుకున్న ఆవిడ అనే ఒక గర్వంగా చెప్పుకోవాలనేది వాళ్ళ మెంటాలిటీస్లో వచ్చేసిందండి. అండి ఇక్కడ బుద్ధి లేనప్పుడు మీరు ఎంత అందమైన వైఫ్ని చేసుకుంటే ఉపయోగం ఏముందండి? చక్కటి మీ బుద్ధిమంతురాలు అయితే మీ వై వైఫ్ని ఎంతమంది పొగుడుతారో తెలుసా? మీ స్నేహితులు, మీ చుట్టాలు, అద్భుతమైన భార్యరా, ఎవరు వచ్చినా చక్కగా కలుపుపోద్దురా, అందరితో కలివిడిగా ఉంటుందిరా. ఇది కదా మీరు నేర్చుకోవాల్సింది. అందమైన బొమ్మను మీరు పక్కన పెట్టుకుంటే అందరి కళ్ళు మీ ఫోకస్ అయితే మీరు హీరోనా? అది ఎంత తప్పండి, తప్పండి, అసలు ఆలోచనే తప్పు. అందం అనేదండి ఇవాళ ఉంటుంది, రేపు నాలుగేళ్ల తర్వాత ఐదేళ్ల తర్వాత తగ్గిపోతుంది. అంత మాత్రంలో భార్య కాకుండా పోతుందా? ఇవన్నీ కాదండి. బేసిక్ థింగ్స్ ఆలోచించాల్సిందంటే నీకు చిన్న తరగతి మధ్య తరగతి కుటుంబం అయితే నీకు వేడి నీళ్ళు చన్నీళ్ళు, ఆ అమ్మాయి కూడా జాబ్ చేసే అమ్మాయి కావాలి. నీ తోటితో నీకన్నా ఒక రెండేళ్ళు చిన్నదో ఏడాది చిన్నదో అమ్మాయిని నువ్వు చేసుకోవటంలో తప్పు లేదండి. కానీ విపరీతమైన కోరికలు ఉన్నాయి చూసారా, ఇవి మగపిల్లలు కూడా తగ్గించుకోవాలండి. తగ్గించుకొని చక్కటి లైఫ్లోకి వెళ్ళాలి.
అండ్ టైంలో ఇన్ టైంలో జాబ్ తెచ్చుకున్నప్పుడు ఇన్ టైంలో కూడా మ్యారేజెస్ చేసుకొని ఇన్ టైంలో కనుక ఒక ఫ్యామిలీని మీరు ఏర్పాటు చేసుకుంటే మీరు సమాజంలో మీరు ఏమి ఇవ్వకపోయినా పర్వాలేదండి, సమాజాన్ని ఈ సమాజానికి పొల్యూట్ చేయకుండా ఉంటే చాలు. అంటే మిమ్మల్ని చూసి నలుగురు చెడకుండా, వాళ్ళు నలుగురు నా స్నేహితుడు చేసుకోలేదు నాకేం తొందర అని వాడు చేసుకోకుండా ఇట్లా ఉండిపోతే అది దానికి సమాజానికి మనం ఏం మెసేజ్ ఇచ్చినట్టు. కాబట్టి ఈ సమాజంలో మనం గొప్పగా బ్రతకాలి అంటే మిమ్మల్ని మీరు రోల్ మోడల్గా ఉంచుకుంటూ ఇన్ టైంలో మ్యారేజెస్ చేసుకొని చక్కటి వైఫ్ని బాగుండాలి, అట్ the same time ఈడు జోడుగా ఉండాలి, దాన్ని ఎవరం కాదని అలా అనుకుంటే తక్కువ ఉన్న పిల్లల్ని ఎవరు చేసుకోవాలండి? ఎవరో వాళ్ళు చేసుకోవాలి కదా, వాళ్ళకి ఒక మనసు ఉంటుంది కదా, ఆ మనసును అర్థం చేసుకొని చక్కగా మీతో పాటు చదువునుకున్న అమ్మాయి, వినయం ఉన్న అమ్మాయి, మీతో మీ మీ ఫ్యామిలీని, మీ తల్లిదండ్రులను, అటు అత్తమామల్ని, అమార్దుల్ని, ఆడబిడ్డల్ని అందరినీ చూసే అమ్మాయిని మీరు చేసుకోండి. అప్పుడు మీరు ఉన్నతంగా కనపడతారు అందరి సమాజం దృష్టిలో. మిమ్మల్ని చూసి మీ స్నేహితులు కూడా మిమ్మల్ని రోల్ మోడల్గా ఉంచుకుంటారు. కాబట్టి ఈ కోరికలనే బేస్ తగ్గించుకొని మనుషులు తొందరగా మ్యారేజ్ చేసుకోవడానికి వెళ్ళండి. దయచేసి ఈ పదేళ్ల నుంచి అండి మ్యారేజెస్ విపరీతంగా డిలేలు అవుతున్నాయి, విపరీతంగా బ్రహ్మచారులు, విపరీతంగా ఆడపిల్లలు మగపిల్లలు ఉంటున్నారు. ఇది సమాజానికి అంత మంచిది కాదండి. ఒక కుటుంబ వ్యవస్థ అనేది మనకు ఉందండి. ఎన్ని కంట్రీస్ ఎక్కడికి వెళ్ళినా కూడా మనం ఈ ఈ ఈ వాతావరణాన్ని మాత్రం మనం మర్చిపోకూడదండి. ఫస్ట్ మనం బేసిక్ థింగ్స్ ఏంటంటే మనకు ఒక అందమైన కుటుంబంతో పాటు తల్లిదండ్రులను సంతోషపెట్టాలి. ఈ స్నేహితులను అందరికి కూడా గొప్పగా నువ్వు కనపడాలి అంటే ఇన్ టైంలో మ్యారేజ్ చేసుకుంటే నువ్వు ఒక ఒక మోడల్గా నిలబడతావు వాళ్ళందరికీ. అరే నా ఫ్రెండ్ ఇలా చేసుకున్నాడ్రా ఇన్ టైంలో చక్కటి సంసారం ఉందిరా అంటే అది ఎంత గొప్పగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకొని మీరు ఇన్ టైంలో పెళ్ళిళ్ళు చేసుకోండి. ఈ కోరికల చిట్టాలు ఇప్పి మీ జీవితాలు మీరే సగం అసలు ఎంజాయ్ చేయాల్సిన వయసులో మీరు భార్య బిడ్డలతో కలిసి తిరగాల్సిన వయసులో ఏజ్డ్ అయిపోయి కాళ్ళు నొప్పులు వచ్చి నడుము నొప్పులు వచ్చి మీరేమీ చేయలేని స్టైల్లో మీరేం చేయగలుగుతారు వాళ్ళని చేసుకొని? వాళ్ళు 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 లేపొద్దున మీకన్నా పదేళ్ల భార్య తక్కువ చేసుకుంటే మీరు కరెక్ట్ టైంలో ఆ అమ్మాయిని మీరు ఏ విషయంలోనూ సంతోష పెట్టకపోతే ఆ అమ్మాయి మిమ్మల్ని రేపు పొద్దున వదిలేయదని నమ్మకం ఏంటి? ఇది కాదండి. చక్కగా టైంకి మీరు మ్యారేజ్ చేసుకొని టైంకి పిల్లలతో ఉండండి. ఇది కదా మీరు మీరు మా అమలు చేయాల్సిన విషయం, మీ తల్లిదండ్రులు సంపా సంతోష పెట్టాల్సిన విషయం. ఈ సమాజంలోనండి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కుటుంబ వ్యవస్థ అనేది చాలా బలమైన వ్యవస్థ అండి. దాన్ని ఎవ్వరం కాదని ఇవాళ ఇండివిజువల్గా బ్రహ్మచారులుగా మేము బ్రతికేస్తాం, మా పెళ్ళిళ్ళు కాకపోయినా ఏం కాదు, కుక్కలు పెంచుకుంటాం, పిల్లల్ని పెంచుకుంటాం, కోతులు పెంచుకుంటాం అంటే పెంచుకోండి, ఎవరు వద్దంటారు. లాస్ట్ మీ శర్మామ దేశంలోకి వచ్చేటప్పటికి ఎవరూ లేక ఒంటరి వాళ్ళు అయిపోయి ఎంత బాధపడతారు. నేను చూసిన ఒకళ్ళిద్దరినండి, పిల్లలు ఒక్కొక్క పిల్లలు అయిపోయి ఆ పిల్లలు పెళ్ళిళ్ళు కాక తల్లిదండ్రులు మదన పడుతున్న వాళ్ళు ఉంటారు. అది తండ్రి లేని తల్లులు అయితే ఇంకా బాధపడుతున్నారండి. తల్లి ఉండి తల్లి కూడా లేకపోతే తండ్రి ఉంటే ఆ తండ్రి అసలుకి చెప్పుకోలేక వదిలేస్తున్నాడండి బిడ్డను చేతులా కూడా. ఎందుకంటే తను చెప్పలేడు, తను చెప్పలేడు కాబట్టి తన తన చెప్పే మాటలు కొడుకులకు నచ్చవు కాబట్టి వాళ్ళు కూడా వదిలేస్తున్నారు. దయచేసి మీరు అందరూ గుర్తుపెట్టుకొని టైంకి పెళ్ళిళ్ళు చేసుకోండి, టైంకి సంసారం చేసుకోండి, టైంకి పిల్లలు కానండి. ఈ సమాజానికి మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు. Thank you అండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎస్పెషల్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే.